రోజు మల్కాజ్గిరి ఎంపీ సెగ్మెంట్లో etelarajender గారు గెలపడం ఇది చాలా శుభసూచకం. ఎందుకంటే మల్కాజ్గిరిలో ప్రస్తుతం బీజేపీ ఫస్ట్ టైం గెలిచింది యాజ్ ఏ ఎంపీ. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు బీజేపీ క్యాండిడేట్ ఇక్కడ గెలవలేదు. That 9,90,000 votes plus వచ్చినాయి. 52% అంటే అది సామాన్య విషయం కాదు. ఎందుకంటే 52% అంటే ఇక ఇతర పార్టీ వాళ్ళకి ఎంత వచ్చినాయో మనము ఊహించవచ్చు. ఇంకోటి, etelarajender గారు ఇన్ని రోజులు ప్రచారం చేయడము, మోడీ గారి ఊపు, etelarajender గారి ఊపుతోనే ఇంత మెజారిటీ 3,91,000 అంటే అది మామూలు విషయం కాదు. ఇది మా కింది లీడర్స్ అందరం కూడా చాలా అప్రిషియేట్ చేసి బీజేపీ క్యాడర్స్ అందరికీ అప్రిషియేట్ చేస్తున్నాము. ఇంకోటి, మల్కాజ్గిరి ప్రజలందరికీ కూడా మేము మా తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై ఈటల.
అందరికి నమస్తే. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈటల రాజన్న అసలు వాస్తవానికి రెండు స్థానాలు ఓడిపోయినా మాకు కొద్దిగా బాధ ఉండే, అన్న ఏంది దాన్ని ఇవాళ మన మల్కాజ్గిరి పార్లమెంట్గా దగ్గర దగ్గర అన్ని పార్టీలో ఈటల రాజన్నకి ఈరోజు సపోర్ట్ చేసి మంచి మెజారిటీతో పార్లమెంట్కి పంపిస్తారు. ఇదే ఇంకొకటి ఏంటంటే అన్న మంచి మనిషి, వ్యక్తిగతంగా ఎవరు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచేంత వ్యక్తి, ప్రతి ఒక్కరిని గుర్తుపట్టేంత అన్న ఇవాళ. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఇవాళ పేరు ఎందుకు ఉందంటే ఏ మనిషినైనా పేరు పెట్టి పిలుస్తాడు, ఆ గుణం ఒకటి. మళ్ళొకటి అన్న ఇలా పేరు పెట్టి పిలిచేవాలంటే కొంతమందికి ఎట్లుంటుంది అంటే అరే అన్న నన్ను పిలిచిండన్న ఒక సంతోషంతో కానీ ఇవాళ ఒకటి భగవంతుని ఆశీర్వాదంతో మేము మంచి మెజారిటీతో ఇవాళ 3,97,000 ఓట్లతో మేము మల్కాజ్గిరిలో గెలిచినాం. భగవంతుడు సహకరించి అన్నని కేంద్ర మంత్రి చేసి ఇవాళ అంటే ఇప్పుడు ఒకటి నేను ఏమంటున్నా అంటే పేరు పెట్టి చిన్న కార్యకర్తని ఇట్లా ప్రతి ఒక్క చిన్న కార్యకర్తని ఇట్లా పేరు పెట్టి పిలిచేంత గొప్ప మనసు అన్నది. ఇవాళ మాకు ఒక సంతోషం అన్న. నాది గజ్వేల్ నియోజకవర్గం, మేము గజ్వేల్లో మేము అన్నను ఓడగొట్టుకున్నాం. కానీ ఇలా అన్న అంటే ఓడిపోయినందుకు కొద్దిగా బాధ ఉండి ఎప్పుడైనా మేము తెలంగాణనే చూద్దామన్న ఆలోచన. ఇవాళ తెలంగాణ కదా అన్న పోయి ఢిల్లీకి పోతుండు. ఇవాళ అన్ని సమస్యల మీద తెలంగాణ గురించి అన్ని సమస్యల మీద ఢిల్లీలో మాట్లాడే అవకాశం మల్కాజ్గిరి ప్రజలు ఇవాళ అన్నకు మంచి అవకాశం ఇచ్చారు. మల్కాజ్గిరి ప్రజలకు ఇవాళ సిరిసవంది పాద వాళ్ళకు ఏ చేసినా, ఎందుకంటే వాళ్ళకందరికీ పాదాభివందనం చేయాలి. మంచి అవకాశం ఇచ్చారు మా అన్నకు ఇవాళ ఏది పార్లమెంటుకు మంచి అవకాశం ఇచ్చారు. దయచేసి ఇంకొకసారి కేంద్రం గిట్ల ఆలోచన చేసి అన్నని కేంద్ర మంత్రిగా అవకాశం ఇస్తే మాకిట్లా సంతోషం అన్న. జై జై తెలంగాణ, జై etelarajender అన్న. Thank you so much brother.
Bharat మాతాకి జై. భారతీయ జనతా పార్టీ భరతమాత ముద్దుబిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన etelarajender గారికి, వారికి ఓటేసిన వారికి ఒక్కొక్కరికి కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ తరపు నుంచి శుభాభినందనలు, ధన్యవాదాలు. 7 సార్లు సప్త చిరంజీవులాగా అసెంబ్లీలో చట్టసభలో అడుగుపెట్టిన etelarajender అన్న 8వసారి లోక్సభలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా అష్టదిక్పాలకులుగా తెలంగాణ రాష్ట్రంలో 8 మంది గెలవడము, పార్లమెంట్ సభ్యులు 8 మంది శాసనసభ్యులు గెలవడము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మన తెలుగు రాష్ట్రంలో కూడా 8 మంది అష్టదిక్పాలకులుగా గెలవడము చాలా గర్వకారణము. ఈ 8 మంది చట్టసభలో ఉన్న వాళ్ళందరూ కూడా పార్లమెంట్లో, లోక్సభలో దిగ్విజయంగా చురుగ్గా పనిచేసి తెలంగాణ రాష్ట్రానికి పేరు తెచ్చి etelarajender గారు తెలంగాణ రాష్ట్రానికి కావలసిన లోటుపాట్లు ఏమున్నాయో అన్నీ కూడా సరిదిద్ది మల్కాజిగిరి పార్లమెంట్ని చక్కగా దిద్ది పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ swecha media వారికి ధన్యవాదాలు.